సోదరు మా సుంకరమెట్ట పంచాయతీ, అలాగే అల్లూరి సీతారామ జిల్లా అరకులి మండలం సుంకరమెట్ట పంచాయతీలో ఒక వార సంత సంత ఉంది. ఇక్కడ ఈ చెత్త ఎక్కడిది ఎక్కడ ఉండిపోతున్నాయి. దీనికి ఆస్తులు పట్ట వేసుకొని వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, కానీ సంత క్లీన్ చేయట్లేదు. ఇందులోని ఈ మూల ప్రాంతం పక్క పక్కన ఆనుకొని ఒక ఇరవై గడపలు మేము బతుకుతున్నాము. సుమారు ఒక యాభై మంది బతుకుతున్నాము ఇక్కడ. కానీ మనకు దోమలు గట్రా వచ్చి ఇలాంటి మల్లరి జబ్బులు రకరకాల జబ్బులు వచ్చి లేనిపోని బాధపడుతున్నాం మేము. దయచేసి మీరు సచివాలయం స్టాఫ్ కానీ లేకపోతే ప్రభుత్వం వారు కానీ స్పందించి ఆ చెత్తగడ తొలగించి, అలాగే మన మనకి ఇక్కడ ఉన్న ఇరవై కుటుంబాలు. నేను మాజీ మార్కెట్ డైరెక్టర్ అరకువేలు మండలం చేయడం అప్పుడు ఇంతకుముందు చేసాము. కావున ఇక్కడ ఒక సంత ఆదివారం పూట జరుగుతుంది. వేల కుటుంబం వస్తారు ఇక్కడ. ఇక్కడ పాట పాడించుకొని మినిమం కనీసము కవర్లు కానీ చెత్తలు కానీ తీయడం జరగటం లేదు. కావున ఇక్కడ మీరు దయచేసి ఎవరైనా సరే మా సచివాలయం స్టాఫ్ కావచ్చు, అయితే ఎవరైతే ఇక్కడ అధికారులు ఉన్నారో వాళ్ళు కావచ్చు, కాబట్టి దీన్ని క్లీన్ చేసి ఇక్కడ ఇరవై కుటుంబం ఆనుకొని బతుకుతున్నాము. మేమందరూ చాలా జబ్బులు జ్వరాలతోని బాధపడి దోమలకి చెట్టుకి బాధపడుతున్నాము. అలాగే దూర ప్రాంతం నుంచి వచ్చి కూడా సంతకి పరం చేసిన వాళ్ళు కూడా దోమలు కొట్టే అవసరం ఇక్కడ ఉంటుంది. కావున శ్రీవారు మీరు దయచేసి మా సచివాలయం స్టాఫ్ కూడా వచ్చి మీరు చెప్పేసి దయచేసి మా ఎవరికి పేరు చెప్పాలంటే కాదు కానీ పాట ఎవరికి పోయేశారో ఆయన ఇక్కడ సంతకి ఆల్రెడీగా కొట్టుకు పదియో ఇరవయో యాభయో వసూలు చేసుకుంటున్నారు. ఆయన కూడా వచ్చి దయచేసి ఈ సంతకి క్లీన్ చేసి ఇక్కడ ఉన్న కుటుంబానికి యాభై అరవై మంది కుటుంబం బతుకుతున్నాం, వాళ్ళందరినీ నయం కూరుస్తారనేసి.